హైకోర్టు ప్రముఖ advocate raveendranath ఆయన ఇప్పుడు సాఫ్ట్వేర్ అమ్మాయిల మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ అమ్మాయిలలో చీకటి కోణాలు ఉన్నాయి. ఊర్ల నుంచి హైదరాబాద్కి వచ్చినటువంటి కొంతమంది అమ్మాయిలు, అందులోనూ పర్టికులర్గా సాఫ్ట్వేర్లో రాణిస్తున్నటువంటి అమ్మాయిలు వారి మెయింటెనెన్స్ కోసం నలుగురు ఐదుగురిని వారు మెయింటైన్ చేస్తున్నారు. ఆ నలుగురు ఐదుగురు దగ్గర నుంచి భారీగా ఖర్చు పెట్టిస్తున్నారు. వీరు సంపాదించినటువంటి సొమ్మును ఇంటికి పంపిస్తున్నారు అన్నలాగా రవీంద్రనాథ్ ఇప్పుడు సాఫ్ట్వేర్ అమ్మాయిల మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం High court advocate Ravindranath ఆయన సాఫ్ట్వేర్ అమ్మాయిల మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే.
హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ అమ్మాయిల్లో చీకటి కోణాలు ఉన్నాయి అన్నట్లుగా ఆయన ఒక వీడియో చేశాడు. ఆ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. ఆయన వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటే ఏం చెప్తారు?
చాలా విచారకరం అండి. అసలు ఒకరి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడటం అనేది ఇది వ్యక్తిగత గోప్యతకి, అంటే ఆయన పర్టికులర్గా ఒక అమ్మాయి అని అనకపోవచ్చు, కానీ హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు, సాఫ్ట్వేర్ రంగ రంగంలో రాణిస్తున్న అమ్మాయిలు, అలాగే పల్లెటూర్ల నుంచి వస్తున్న అమ్మాయిలు, వీళ్ళు అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏ హాస్టల్లో ఉన్నారు, ఏ ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నారు అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఒక చెల్లి గురించి అన్నకు తెలుసా, ఒక కూతురు గురించి తండ్రికి తెలుసా, ఒక చెల్లి గురించి అక్కకు తెలుసా అని అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు.
సాఫ్ట్వేర్ రంగంలో రాణిస్తున్న అమ్మాయిలు,
ఒక మోరల్ పోలీసింగ్ చేశాడు అనిపించింది నాకు మొత్తం మొదటి నుంచి చివరి వరకు ఆ వీడియో వింటే. అది చాలా చాలా బాధ కలిగించింది. ఏంటి అంటే అసలు ఎవ్వరికి ఎవరిని మోరల్ పోలీసింగ్ చేసే హక్కు లేదు. సరే, నువ్వు మోరల్ పోలీసింగ్ చేయటానికి కూర్చున్నావు, నీకు కొన్ని హక్కులు ఉన్నాయని నువ్వు నీకు నువ్వు హక్కు అనుకున్నావా బాధ్యత అనుకున్నావా నీ అనేది వేరే విషయం. నువ్వు ఒక బాధ్యత తీసుకున్నావు అనుకుందాం, కొన్ని హక్కు సంగతి పక్కన పెడదాం, ఒక బాధ్యత తీసుకున్నావు, సామాజిక బాధ్యతగానే మాట్లాడావు నువ్వు. సమాజం ఎలా అయిపోతుంది ఏంటి, ఆడపిల్లలు ఎలా అయిపోతున్నారేంటి, అసలు ఆడపిల్లలు ఎలా అయిపోతే ఎట్లా, అది ఇది అని నువ్వు చాలా బాధాతప్త హృదయంతోనే మాట్లాడావని నీ ఆవేశాన్ని నేను అర్థం చేసుకుంటా. కానీ నాకు కావాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఇక్కడ చాలామంది హాస్టల్స్లో అబ్బాయిలు కూడా ఉంటున్నారు కదా, ఈ అబ్బాయిలు ఎలా ఉంటున్నారని నువ్వు మాట్లాడావా? ఒకటి. రెండు, ఈ అమ్మాయిలు ఏ అబ్బాయిలతో అయితే తిరుగుతున్నారో ఆ అబ్బాయిల గురించి నువ్వు ఎందుకు మాట్లాడవు?
ఆ అబ్బాయిల గురించి కూడా మాట్లాడాలి కదా. అంటే ఇక్కడ ఇతను ఏం చెప్పదలుచుకున్నాడంటే, ఇతను పూర్తిగా ఇతను ఒక మనువాది. ఈ మనువాదికి ఏం అర్థమవుతుంది అంటే, ఏమి చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మాయిలకు ఆంక్షలు కావాలి, అమ్మాయిలు ఇలానే ఉండాలి, అమ్మాయిలు ఇలా ఉంటేనే కరెక్టు, అమ్మాయిల్ని కాపాడటానికి అన్న తమ్ముళ్ళు, తండ్రి, వీలైతే తాత, వీలైతే తమ్ముళ్ళు కాపలా కాయాలి అమ్మాయిలకి. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో ఈ ఇంట్లో ఉన్న మగవాళ్ళకి తెలియాలి అనే ఒక కోరిక అతనికి ఉంది. అంటే ఆడవాళ్ళని అదుపు ఆజ్ఞల్లో ఉంచే బాధ్యత ఆ ఇంట్లో ఉన్న మగవాళ్ళది అని ఇతను తేల్చి చెప్పేశాడు సింపుల్గా. ఈ ఈ భావజాలం ఏదైతే ఉందో ఈ భావజాలమే ఇవాళ భారతదేశాన్ని వెనక్కి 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 లాగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏడుస్తుంటారు కదా, ఈ హిందుత్వవాదులు కావచ్చు, లేకపోతే ఈ మనువాదులు కావచ్చు, లేకపోతే ఈ సోకాల్డ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వేరే దేశాల వాళ్ళు వచ్చేసారు మన దేశంలోకి, మన సంస్కృతిని కొల్లగొట్టారు, మన ఆస్తులు తీసుకెళ్ళిపోయారు, వాళ్ళు అది చేశారు ఇది చేశారని ఏడుస్తుంటారు. నేనంటాను అవన్నీ కూడా కాదు, అసలు మీరే ఆడపిల్లలకు ఒక నీతి, మగపిల్లలకు ఒక నీతి, ఆడపిల్లలకు ఒక న్యాయం, మగపిల్లలకు ఒక న్యాయం అనేది మీరు సొసైటీలో మీరు చలామణి చేస్తున్నారు. అందుకోసమే ఒక స్త్రీకి ఏమి బాధ్యతలు మీరు పెట్టదలుచుకున్నారు? ఆకలిస్తే అన్నం పెట్టమ్మా, లేదు అనుకుంటే కాళ్ళు నొప్పులు పుడితే కాళ్ళు నొక్కమ్మా, బిడ్డల్ని కనాల్సిన సందర్భం వస్తే బిడ్డల్ని కనమ్మా, నీ పని ఇంతే అనే ఉద్దేశం ఉంది కాబట్టే, అలాగే పురుషుడికి సంతోషాన్ని ఇవ్వటం కోసమే స్త్రీ సృష్టించబడింది అని మీరు నమ్ముతున్నారు కాబట్టి, ఒక స్త్రీని ఒక పురుషుడి సంతోషం కోసం సృష్టించబడింది అని అనుకుంటున్నారు కాబట్టి, రోడ్డు పైన మిఠాయి కనిపిస్తే రుచి చూడకుండా ఉంటామా అని నిర్భయ ఘటనలో చదువు సంధ్య లేని ఒక మురికి వాడలో పెరిగిన ఒక లంపెన్ పర్సన్ ఆ మాట అంటే ఒక అర్థం ఉంది. కానీ ఉన్నత కులాల్లో పుట్టి ఈ సభ్య సమాజంలో ఈ ఆధునిక కాలంలో మంచి చదువులు చదువుకుని కోట్లు సూట్లు వేసుకుని మీలాంటి వాళ్ళు మాట్లాడటం ఏమన్నా సమర్థనీయమా? అసలు మీరు మాట్లాడొచ్చునా ఇట్లా? మీకెందుకు ఆ కోట్లు సూట్లు ఎందుకు? గోచీలు పెట్టుకుని తిరగండి, పిల్లకోటు పెట్టుకొని గోచీలు పెట్టుకుని తిరగండి. అసలు ఎవరు వేసుకోమన్నారు ఈ ప్యాంట్లు, షర్ట్లు, కోట్లు, ఈ క్రాఫ్లు ఇవన్నీ ఎందుకు అసలు? మీరు ఎక్కడ ఈ సమాజాన్ని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నారు మీరు? అంటే మీరేమో అన్ని సౌఖ్యాలు కావాలి మీకు, అన్ని షోకులు కావాలి మీకు, కోట్లు సూట్లు అన్నీ కావాలి, చదువులు అన్నీ కావాలి.
కానీ బుద్ధులు మట్టుకు పాతాళంలో. అందుకని ఇతను మాట్లాడిన వ్యాఖ్యలు ఇవాళ సదరు భారతీయ పురుషుడికి అనుగుణంగా ఉన్నాయి తప్పితే వేరేగా లేవు.
ఓకే.
ఇప్పుడు ఇలాంటి మనస్తత్వం ఉండబట్టే, అంటే రోడ్డు పైన మొటాయి కనిపిస్తే తినకుండా ఉంటామా అని నిర్భయ కేసులో ఉరిశిక్ష పడిన అతను మాట్లాడిన మాట ఏదైతే ఉందో ఆ మాట వల్లే అత్యాచారాలు జరుగుతున్నాయి. ఒంటరిగా దొరికింది, నిస్సహాయంగా ఉంది, అందంగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, అది ము ఉయ్యాల్లో ఉన్న పసిపాప లేకపోతే ఎనభై ఏళ్ళ ముసలా సంబంధం లేదు, అత్యాచారం చేసేస్తాను, అదేమండి మగాణ్ణి, నాకు హక్కు ఉంది. ఈ ఈ హక్కు ఏదైతే ఉందో ఆ హక్కుతోటి వాళ్ళు అత్యాచారాలు ఎలా చేస్తున్నారో ఇప్పుడు ఈ సదరు అడ్వకేటు ఈ విధంగా మానసిక అత్యాచారాలు చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా నా దృష్టిలో మానసిక అత్యాచారం. ఇది శారీరక అత్యాచారం కంటే కూడా మానసిక అత్యాచారం చేశాడు ఇతను. ఇతనికి ఏం శిక్ష వెయ్యాలి అసలు? ఇప్పుడు చదువుకోని వాడు అన్నాడు, స్లమ్లో పెరిగిన వాడు అన్నాడు,
అంటే చట్టం మీద అవగాహన లేని వాళ్ళంటే ఒక అర్థం ఉంది.
అదే మరి నేననేది అదే. ఇప్పుడు ఆ స్లమ్లో ఉన్నవాడు అన్నాడు అంటే వాడు తెలియక అన్నాడు, అతనికి అతని అవగాహన లేదు, అజ్ఞానం చేత ఒక బార్బేరియస్గా అన్నాడు అనుకోవచ్చు.
అవగాహన లేక
నువ్వు ఒక చదువుకుని చట్టం తెలిసి ఒక ఒకరి అసలు ఇతని మీద నిర్భయ కేసు పెట్టాలి.
చట్టం.
ఎందుకంటే అవుట్రేజింగ్ ఆఫ్ మోడెస్టీ, ఆ ఒక సమూహం సమూహాన్ని ఇతను మాట్లాడాడు. ఆ సమూహం గురించి ఏంటి ఇతను మాట్లాడేది? వీళ్ళంట నలుగురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారంట.
అంటే ఊర్ల నుంచి వచ్చిన ఒక అమ్మాయి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తూ
అయితే ఊర్లో నలుగురు ఐదుగురు, ఒకళ్ళంట షాపింగ్కి తీసుకెళ్తారంట, ఒకళ్ళంటే డబ్బులు ఇస్తారంట, ఒకళ్ళు హోటల్స్కి తీసుకెళ్తారంట, ఒకళ్ళు ఇంకోటి చేస్తారంట, ఒకళ్ళు ఇంకొకటి చేస్తారంట. ఇలా సంపాదించిన డబ్బులతోటి ఇంటికి యాభై వేలు పంపిస్తే ఆ ఇంట్లో పెద్దవాళ్ళకి ఫుల్ హ్యాపీ అంట. అంతేగాని మన అమ్మాయి ఏం ఏం చేస్తుంది, అసలు ఏం చేసి ఈ డబ్బులు నాకు పంపిస్తుంది అని ఆలోచించట్లేదంట. వచ్చేసిన డబ్బులు ఇంతే చాలని. ఒక నిజామాబాద్ దగ్గర ఒక బాల్ బాల్కొండ నుంచి వచ్చారా, లేకపోతే ఇంకొక ఊరు నుంచి ఇంకొకళ్ళు వచ్చారా, నెల్లూరు నుంచి వచ్చారా, అనంతపూర్ నుంచి వచ్చారా, విజయవాడ నుంచి వచ్చారా, గుంటూరు నుంచి వచ్చారా అని ఈయన ఊర్ల పేర్లు చదువుకుంటూ ఆ వచ్చిన వాళ్ళు ఈ ఇలాంటి పనులు చేస్తున్నారు, పనులు చేసి డబ్బులు సంపాదిస్తున్నారు అని చాలా వాపోతున్నాడు. అసలు మన సంస్కృతి ఏమైపోతుంది, అసలు మన సమాజం ఎటెళ్తుంది, అసలు ఒక బాధ్యత ఉందా లేదా అని మాట్లాడుతున్నాడు. ఒక చట్టం తెలిసిన వ్యక్తి ఇలా మాట్లాడు,
అంటే రేపు తన కుటుంబంలో తన కూతురో లేకపోతే తన చెల్లిలో ఎవరో ఒకరు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు సంపాదించి పంపిస్తుంటే కూడా వాళ్ళు పంపించింది కూడా అటువంటి ధనమే అంటారా అతను?
అంత దూరం ఆలోచిస్తే వీళ్ళకి నిన్న మొన్నటి దాకా లాగులేసుకున్న వాళ్ళండి వీళ్ళు. వాళ్ళు నమ్ముతున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిన్న మొన్నటి దాకా లాగులు వేసుకున్నారు, ఇప్పుడే ఇప్పుడే ప్యాంట్లు వేసుకుంటున్నారు. కానీ బుర్రలు మట్టుకు ఇంకా కడ్రాయిల దగ్గర ఉన్నాయి, బిలో the belt ఆలోచిస్తున్నారు వీళ్ళు. అందుకే ఇట్లాంటి మాటలు వస్తున్నాయి వీళ్ళ నోట్లోంచి. ఏమి సంస్కారం లేదా నీకు అసలు? ఎట్లా మాట్లాడతావు అసలు నువ్వు ఇట్లాంటి మాటలు? మాట్లాడడానికి వీల్లేదు. మాట్లాడితే ఊరుకోమేదో అనుకుంటున్నారు, ఇతని మీద కేసు పెట్టేది పెట్టేదే గ్యారంటీగా. ఏం మాట్లాడండి అవి అసలు? హాస్టల్స్లో ఉండే, ఇప్పుడు హాస్టల్స్ దగ్గర జరగట్లేదు ఇట్లాంటివి అని నేను చెప్పట్లేదు. ఇలా చేసే అమ్మాయిలు గురించి వాళ్ళు ఏదో సతీ సావిత్రులని అనాలని ఉద్దేశం కూడా నాకు లేదు. అసలు అనడానికి నేనెవరిని? నేను మోరల్ పోలీసింగ్ చేయడానికి నేనెవరిని అసలు? నాకేంటి సంబంధం? నేను ఎట్లా మాట్లాడతాను? మాట్లాడను. కానీ అలా చేసేవాళ్ళు సరి అయిన దారిలో ఉన్నారు లేరు అనే వ్యాఖ్యానించడానికి కూడా నాకు హక్కు లేదు. అది వాళ్ళ వ్యక్తిగత జీవితం. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు. పైగా ఇంకోటి ఏం మాట్లాడుతున్నారు, ఆడపిల్లలు వాళ్ళు చూడండి, ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిలు రోడ్ల పక్కన బీర్ బాటిల్స్ తాగుతూ సిగరెట్లు తాగుతూ పోలీసులు కూడా ఏమీ అనట్లేదు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీ భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలం ఉన్నవాళ్లే ఇవాళ అధికారంలో ఉన్నారు. వాళ్ళతోటి చెప్పి అసలు ఆడపిల్లలు ఐదో తరగతి తర్వాత చదువుకోవద్దు, పెళ్లి చదువులు చదువుకుంటే చాలు, పన్నెండేళ్ళకో పదమూడేళ్ళకో పెళ్లి చేస్తే చాలు, అసలు వాళ్ళకి ఉద్యోగాలు అక్కర్లేదు, వాళ్ళు వెనక తలుపుకుండా లోపలికి రావాలి, ఇలాంటివన్నీ పెట్టించు. అసలు నీకు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లకి తేడా ఉందా అసలు? నేను నాకు అతి వీడియో చూడగానే నాకు అనిపించింది ఏంటంటే, సభ్య సమాజంలో తిరిగాడే ప్యాంటు షర్టు కోటు వేసుకున్న తాలిబన్లా కనిపిస్తున్నాడు తప్పితే అతను నాకు ఒక అడ్వకేట్ లాగానో లేకపోతే చదువుకున్న వాడిలాగానో నాకు కనిపించట్లేదు. అసలు నీ చదువు నీకేం నేర్పించింది, నీకేం సంస్కారం నేర్పించింది? రెండో వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అసలు? ఇది నా నా బాధ అత ఆ వీడియో చూడగానే చాలామంది సాఫ్ట్వేర్ అమ్మాయిలు చూసుంటారు ఆ వీడియో, ఫేస్బుక్లో వచ్చింది. చాలామంది హాస్టల్స్లో ఉండే ఆడపిల్లలు చూసుంటారు, అలాగే చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు చూసుంటారు ఈ వీడియో. ఆ తల్లిదండ్రులు ఏమనుకుంటారు? నిజంగా మన అమ్మాయి చదువుకుని ఉద్యోగం చేస్తుందా లేకపోతే ఇంకేదన్నా చేస్తుందా అనే ఒక భయము, ఒక బాధ, అలాగే
ఒక అనుమానం కూడా ఉంటుంది.
అనుమానం కూడా ఉండొచ్చు. ప్లస్ వాళ్ళ పక్కింట్లో అమ్మాయి గనక హాస్టల్లో ఉండుంటే గనక ఆ పక్కింటి వాళ్ళు ఏమనుకుంటున్నారో అనే ఒక బాధ, ఒక భయము వాళ్ళకు ఉంటుందా ఉండదా? అసలు నువ్వు ఎలా ఇస్తావు ఇంత ఓపెన్ స్టేట్మెంటు? పైగా ఆ బీర్ బాటిల్ పట్టుకున్న అబ్బాయి గురించి నువ్వేం మాట్లాడటల్లా, అమ్మాయి గురించే మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఆ అమ్మాయిల కోసం డబ్బులు ఖర్చు పెడుతున్న ఐదుగురు అబ్బాయిల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అమ్మాయిల గురించి మాట్లాడుతున్నావు, అబ్బాయిల గురించి ఎందుకు మాట్లాడవు? ఇందుకే బ్రిటన్ నుంచి ఒక జర్నలిస్ట్ వచ్చి నిర్భయ ఘటన జరిగినప్పుడు జైలుకి వెళ్ళి నిందితుల్ని ఇంటర్వ్యూ చేస్తే బయటకు వచ్చిన గొప్ప విషయాలు ఇవి. ఆ అమ్మాయి మా మా దృష్టిలో అమ్మాయి మిఠాయి, అందుకే రుచి చూసాము, మరి అంతెందుకు హింసించారు అంటే ఆ అమ్మాయి ఎదురు తిరిగింది, ఎదురు తిరిగిందని మాట్లాడారు, అందుకే మేము అంత హింసించామని చెప్పారు. మళ్ళీ పైగా అన్న అనుంటే గనక, రక్షించు అనుంటే గనక మేము అంత చేసేవాళ్ళం కాదు, ఇలాంటి చెత్తా చెదారం అని మాట్లాడారు. అంటే ఒక సగటు స్లమ్లో ఉండేవాడికి మనస్తత్వం ఇలా ఉంటుంది. ఎందుకంటే చిన్న ఇంట్లో తల్లి తండ్రి ఉంటారు. తండ్రి తాగొచ్చి తల్లిని కొడుతూ ఉంటాడు. ఆ తల్లి పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రక్షించమని అడుగుతుంది, లేదు అంటే ఇతన్నే రక్షించమని అడుగుతుంది. ఇవన్నీ చూశారు వీళ్ళు. భార్యాభర్తల బంధం అంటే ఇంతే, సెక్స్ అంటే ఇంతే అనుకున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఆ విధంగా మాట్లాడారు. మాట్లాడితే మరి నీకేం పోయే కాలం వచ్చింది, నువ్వు యూనివర్సిటీలో చదువుకుని ఉండుంటావు కదా, మంచి ఇంగ్లీషు, అది మంచి ఉచ్చారణ, నీ ఉచ్చారణ ఇవన్నీ చూస్తుంటే మంచి ఆధిపత్య భావజాలం ఉన్న కులానికి సంబంధించిన వ్యక్తిలానే కనిపిస్తున్నావు. ఇదే నువ్వు మాట్లాడేది? ఇకపోతే ఆ మధ్యకాలంలో ఈ నిర్భయ కేసు వాదించినప్పుడు లాయర్ ఉన్నాడు. వాడు అసలు అర్ధరాత్రి అమ్మాయిలకి ఏంటి పని అని మొదలెట్టాడు వాడు. అర్ధరాత్రి అమ్మాయిలకి ఏం పని? అసలు తొమ్మిదింటప్పుడు బాయ్ ఫ్రెండ్ తోటి కలిసి సినిమాకి వెళ్ళే అమ్మాయికి క్యారెక్టర్ ఉంటుందని ఎవరు చెప్పారు? క్యారెక్టర్ లేని అమ్మాయిని అత్యాచారం చేస్తే తప్పు ఏంటి అని మాట్లాడాడు వాడు. నా కూతురే గనక ఇలా చేసుంటే పెట్రోల్ పోసి తగలబెట్టేవాడిని అని పబ్లిక్గా మాట్లాడితే వాడి మీద చర్యలు లేవండి. వాడు వాడిని వాడిని ఏం చేయలేకపోయారు. నిన్నగాక మొన్న కూడా ఏం మాట్లాడాడంటే, ఎంత ఒక మూడు నాలుగు నెలల క్రితం మాట్లాడాడు. అసలు నిర్భయాని కాదు, నిర్భయాని అలా పెంచిన తల్లిని అనాలి. నిర్భయ తల్లిని విమర్శించాడు. ఇట్లాంటి వెధవలు, ఇలాంటి వెధవలకి ఆదర్శం. వాళ్ళు అలా మాట్లాడారు కాబట్టి నేను కూడా అలా మాట్లాడవచ్చు. కానీ వాడేదో ముసలోడో లేకపోతే ఇంకొకటో నార్తోడో జ్ఞానం లేనివాడో లేకపోతే ఇంకేంటో ఇంకేంటో మాట్లాడాడు అనుకో, నీకేం పోయే కాలం వచ్చింది? కనీసం ఎంతో కొంత సౌత్ వాళ్ళ దగ్గర నేను ఒక మంచి మర్యాద ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వాళ్ళు ఎన్ని విమర్శించినా దక్షిణాదోళ్ళు కంపు కొడతారు, దక్షిణాదోళ్ళు నల్లగుంటారు, ఇలాంటి ఎన్ని మాటలు మాట్లాడినా నార్తోళ్ళు నేను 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 అలా అనుకోను. అసలు మంచి మంచి ఉద్యమాలు వచ్చిందే సౌత్లో. ఇలాంటి ఈ ఈ దక్షిణాది నేలలో చెడబుట్టాడు వీడు. ఇలా ఆ అమ్మాయిల్ని మాట్లాడిన వాడు ఎవడైనా సరే నేను ఇలాగే మాట్లాడతా, వేసుకోమనండి నా మీద కేసు వేసుకుంటే
ఓకే.
నేనేమి ఫీల్ గాను. పైగా అసలు వీళ్ళంతా యుద్ధం ప్రకటించాల్సింది ఎవరి మీద? ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిల మీదో, ఈ హాస్టల్స్లో ఉండే అమ్మాయిల మీదో కాదు యుద్ధం ప్రకటించాల్సింది. అసలు యుద్ధం ఎక్కడ చెయ్యాలి అంటే మీ సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి జరిగేలాగా సోషల్ మీడియాలో, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో భయంకరమైన కంటెంట్ తోటి డబ్బులే లక్ష్యంగా కొన్ని షోస్ వస్తున్నాయి. ఆ షోస్ గురించి మాట్లాడరా నాయన, నీ కళ్ళుంటే. ఆ షో ఎంత విపరీతంగా ఉందో చూస్తున్నాం. బట్టలు ఇప్పుతున్నారు,
వినాశకాలే విపరీత బుద్ధి,
విపరీత బుద్ధి అని షోలో అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయి ఒక బట్ట ఇప్పితే అమ్మాయి ఇంకొక బట్ట, అమ్మాయి ఇంకొక బట్ట ఇప్పితే అబ్బాయి ఇంకొక బట్ట, ఈ బట్టలన్నీ ఇప్పి చోళీకే పీచే క్యా హై అని పాటలు పాడుతున్నారు. ఇది షో అంట, రియాలిటీ షో అంట.
అశ్లీలతతో కూడిన షో.
ఇంకా నేను ఎంత చెప్పాక అది అశ్లీలత అనాల్సిన అవసరం ఏం లేదు. అంతకంటే పెద్ద మాట ఏదన్నా ఉంటే అనండి, మీకు డిక్షనరీలో దొరికితే గనక. ఆ షో అట్లాంటి వాటిని మీ భావజాలం వ్యక్తులే కదా అధికారంలో ఉన్నారు చెప్పి అట్లాంటి షోలు రాకుండా చేయండి బాబు. నీకేదైనా సరే ఒక సమాజం మీద ఒక బాధ్యత ఉంటే గనక, సామాజిక బాధ్యత ఉంటే గనక, చట్టం తెలిసిన వ్యక్తిగా ఆడపిల్లల హక్కులకి భంగం కలిగించేలాగా, వాళ్ళ గౌరవానికి భంగం కలిగించేలాగా ఇలా మాట్లాడే కంటే కూడా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, సమాజం మీద అతిపెద్ద ప్రభావం చూపిస్తున్న ఈ సోషల్ మీడియా, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్కి ఏదైనా ఒక నియంత్రణ చట్టం వచ్చేలాగా నువ్వు ప్రయత్నం చేయి. నీకు చాలా వాగ్దాటి ఉంది, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి. పిచ్చుకల మీద ఎందుకు వేస్తావు బ్రహ్మస్తాలు? వెయ్యి వెయ్యి.
ఓకే.
ఆ షో ఆ షోని ఈరోజు దేశమంతా తప్పు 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 అని మాట్లాడుతుంది. ఇట్లాంటి షోలు నీ కళ్ళకు కనిపించట్లా, నీ మసక కళ్ళకి అవి కనిపించట్లా, అమ్మాయిలే కనిపిస్తున్నారు. అసలు నాకు అనిపించింది అతను మాట్లాడే వీడియో చూస్తే, వింటూ ఉంటే అసలు అతను ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నాడా అనిపించింది. నాకేమో కడుపు రగిలిపోతుంది, గుండె మండిపోతుంది. ఇట్లా మాట్లాడతాడా ఒక నిజమే కావచ్చు, అసలు నువ్వెవడో చెప్పటానికి? ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఆ నలుగురు బా అబ్బాయిలకి బాధ్యత లేదా? అసలు ఇంకా గమ్మత్తైన విషయాలు చెప్తా మీకు. అసలు ఇలా హాస్టల్స్లో ఉండే ఆడపిల్లలకి ప్రేమ పేరుతోటి దగ్గరయ్యి హాస్టల్స్ దగ్గరికి వెళ్ళి ప్రే వాళ్ళని కొంచెం అటు ఇటు తిప్పి ఈ పల్లెటూరుల నుంచి వచ్చే పిల్లలకి కల్చర్ షాకు, సిటీ ఎలా ఉంటుంది, ఇంత పెద్ద సిటీలు వాళ్ళు చూసిన వాళ్ళు కాదు, ఆ కల్చర్ షాక్తో ఉన్న పిల్లల్ని మాయ మాటలు చెప్పి కొంతమందిని, అందరినీ కాదు కొంతమందిని వాళ్ళ ఏటీఎం కార్డులు తీసుకొని వీళ్ళు ఆ అమ్మాయి డబ్బులే ఆ అమ్మాయికి ఖర్చు పెడుతూ మాల్స్ చుట్టూ తిప్పుతూ, సినిమా హాల్ చుట్టూ తిప్పుతూ పోకిరిగాళ్ళు పరాన్న జీవుల్లాగా బతుకుతున్న మగపిల్లలు చాలామంది అడ్డగాడిదలు ఉన్నారు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడు. వాళ్ళు కదా నీకు అసలు ఆడవాళ్ళు స్త్రీలతోటి ఈ సమాజానికి ఏం పని లేదు. ఇందాక ఫస్ట్లో చెప్పినట్టు ఆ నాలుగు పనులు తప్పితే వాళ్ళు అసలు చదువుకోవద్దు, ఉద్యోగాలు చేయొద్దు, వాళ్ళ శక్తి సామర్థ్యాలు చూపించుకోవద్దు, వాళ్ళకి వ్యక్తిత్వం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు కదా. మరి ఈ మగ మగ వెధవలకైతే కావాల్సిందే కదా, వ్యక్తిత్వం కావాలి కదా. వాళ్ళకి చెప్పు పాఠాలు పిలిచి కూర్చోబెట్టి ఎక్కడన్నా. అసలు ఈ దేశం ఇంత వెనకబడిపోవటానికి జెండర్ గ్యాపే కారణం. ఈ జెండర్ గ్యాప్తో వీళ్ళకి జెండర్కి సెక్స్కి తేడా తెలియని పశువులు ఎక్కువైపోయారు ఈ దేశంలో. అందుకే ఈ దేశం ఇలా ఉంది అని ఆలోచించకుండా ఈ విధంగా పిచ్చి పిచ్చి సంధి ప్రేలాపనలు పేలితే వెళ్ళమనండి, ఏదన్నా హాస్టల్ దగ్గరికి వెళ్ళమనండి, కుక్కను కొట్టినట్టు కొడతారు ఆ అమ్మాయిలు. ఇంతమంది మనోభావాలతో ఆడుకున్న ఇతను ఖచ్చితంగా బేషరతుగా సారీ చెప్పాలి. రెండోది ఇమ్మీడియట్గా కంటెంట్ని డిలీట్ చేయాలి.
ఓకే.
తనకు తానుగా ముందుకొచ్చి స్వచ్ఛందంగా చేయాల్సిన పని ఇది. అందుకని ఇతను చేయాల్సిన పనులు ఏంటి అంటే, రేపటి నుంచి ఆ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఈ సోషల్ మీడియాలో వచ్చేదానికోసం అని చెప్పి పోరాటం చేయమనండి, మేము చేస్తున్నాం, మాతో పాటు కలిసి పోరాటానికి రమ్మనండి.
అశ్లీలత మీద పోరాటం చేయమన్నారు, బూత్ కంటెంట్ మీద పోరాటం చేయమని.
అసలు పోరాటం చేయాలి. పైగా నిన్న మొన్న సుప్రీంకోర్టులో ఒకటి వచ్చింది, ఏంటంటే ఎవరో పిల్లేశారు, ఈ సోషల్ మీడియాలోనూ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో హింస సెక్స్ ఎక్కువైపోతున్నాయి, ఇది చాలా మంచిది కాదు, ఇవి నట్టింట్లోకి వచ్చి కూర్చున్నాయి అని చెప్పి వాటికి ఏదైనా నియంత్రణ కావాలి అంటే, ఇదే భావజాలం ఉన్న ఒక వ్యక్తి మరి పోస్టుల్లో ఉండేది వాళ్ళ వాళ్ళ వాళ్ళే కదా ఉండేది. ఆయన చెప్పిన చల్లని వార్త ఏంటి అంటే, ఇలాంటి విషయాలకి సెన్సార్ బోర్డు మనం పెట్టలేము, నియంత్రించలేము, కానీ స్వీయ నియంత్రణ ఉండాలి అని చిలక పలుకులు పలికాడు. ఎవరికి ఉండాలి స్వీయ నియంత్రణ? చూసేవాళ్ళకా, నటించే వాళ్ళకా, లేకపోతే తీసేవాడికా? తీసేవాడు ఎందుకు తీస్తున్నాడు? డబ్బుల కోసం తీస్తున్నాడు. డబ్బుల కోసం విచ్చలవిడిగా వాడు వ్యాపారం చేస్తున్నాడు. ఈ వ్యాపారం చేస్తుంటే మాకేం వస్తున్నాయి? గవర్నమెంట్కి డబ్బులు వస్తున్నాయి, జిఎస్టీ. అందుకే రాహుల్ గాంధీ అంది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని. మాకు ట్యాక్స్ వస్తుంది కదా, మాకు కావాల్సింది అదే, ఈ మిగతా అంతా ఎడిపోతే ఏంటి మాకు అనుకుంటున్న ప్రభుత్వం ఉన్నప్పుడు నీలాంటి వాళ్ళు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలి, లేదు మాలాంటి వాళ్ళతో కలిసి పోరాటమైనా చెయ్యాలి. ఇది అది కాకపోతే ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవాలి. అంతేగాని సభ్య సమాజంలోకి వచ్చి ఇలాంటి పిచ్చి ప్రలాపనలు చేస్తే మటుకు చూస్తూ అయితే ఊరుకోం.
Okay madam, thank you so much.
Thank you.